ఉగాది సందర్భంగా శ్రీశైలం వెళ్లే శివభక్తులకు ఉచిత అన్నప్రసాద కార్యక్రమం. కర్నూలు జిల్లా అదోని ఎమ్మిగనూరు బైపాస్ నందు వెలిసిన సరస్వతి దేవాలయం నందు అదోని నుండి శ్రీశైలంకు పాదయాత్ర చేసే శివభక్తులకు అన్నప్రసాద కార్యక్రమం చేపట్టిన అల్కూర్ మఠం విజయ్ కుమార్ స్వామి వారి ఆధ్వర్యంలో భక్తుల సహకారంతో అన్నప్రసాద కార్యక్రమం జరగనున్నది. అల్కూర్ మఠం మహర్షి విజయ్ కుమార్ స్వామి మాట్లాడుతూ ఈ అన్నప్రసాద కార్యక్రమం ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు జరుగునని తెలిపారు. ఇలా ప్రతి సంవత్సరం అన్నప్రసాదన కార్యక్రమం పద్నాలుగు సంవత్సరాల నుంచి భక్తుల సహాయ సహకారాలతో జరుగుతున్నది.
ಅಲ್ಲಿ ಅಮ್ಮ ಸರಸ್ವತಿ ದೇವಿ ಪ್ರಶಾಂತ ಊಟ ಮಾಡ್ರಿ, ಬೇಕಷ್ಟು ನಿಧಾನದಲ್ಲಿ ಪ್ರಶಾಂತ ಊಟ ಮಾಡ್ರಿ. ಕುರ್ಚಿಗಳು ಕೂಡ ಅದಾವ ನೋಡ್ರಿ.
అన్నదాత సుఖీ భవ.
మీ పేరు స్వామి?
అల్కూరు మఠం మహర్షి విజయ్ కుమార్ స్వామి.
అలుకూరు మఠం మహర్షి.
ఓం నమ శివాయ. శ్రీ గురు చన్నబసవేశ్వరాభ్యాం నమః. ఆదోని నందు గత పద్నాలుగు సంవత్సరాల నుండి శ్రీశైలానికి పాదయాత్రగా వెళ్ళేటువంటి సర్వ శివభక్తులకి అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమం సంపూర్ణంగా దాతల సహాయ సహకారాలతో నడుస్తున్నటువంటి కార్యక్రమం ఇది. ఆకలిగన్న ప్రతి ఒక్క శివభక్తుడు కూడా పూర్తిగా కడుపు నిండా భోంచేసి వాళ్ళ కృపాశీర్వాదాలు మా మీద చూపిస్తారనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. ఇప్పుడు ఈ మహా ఉగాది పండుగ సందర్భంగా ఆదోని బైపాస్ రోడ్డు నందు కల శ్రీ సరస్వతీదేవి అమ్మవారి దేవస్థానంలో ఈరోజు అనగా ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు అనగా నాలుగు రోజులు సతతంగా ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పది గంటల వరకు కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. సో ఇది సంపూర్ణ పూర్తిగా దాతల సహాయ సహకారంతో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాన్ని తెలియపరుస్తూ ఉన్నాము.
దాతల సహాయ సహకారంతో జరుగుతుంది. ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది?
ఇది పూర్తిగా దాతల సహాయ సహకారంతో అల్కూరు మఠం మహర్షి విజయ్ కుమార్ స్వామి మరియు ఆదోని డివిజన్ జంగమ అర్చక సమైక్య వారి సం సమిష్టిగా కలిసి చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాను.
ఇప్పుడు ఇది ఎన్ని సంవత్సరాలు స్వామి చేయడానికి?
ఇది దాదాపుగా ప్రతి శివరాత్రికి మరియు ఉగాదికి మరియు ఇదే మాదిరిగానే లక్ష్మమ్మ జాతరకు కూడా అన్నదా అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. దాదాపుగా శివరాత్రికి పదమూడు పద్నాలుగు ఏళ్ల నుండి, ఉగాదికి ఎనిమిది తొమ్మిది ఏళ్ల నుండి మరియు అమ్మవారి జాతర రోజు కూడా దాదాపుగా ఈ సంవత్సరం జరిగితే మూడో సంవత్సరంగా కూడా జరుగుతుంది. ఇది పూర్తిగా మా అర్చక సంఘం మరియు మహర్షి కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో నడుస్తుంది.
మీ పేరు స్వామి?
అల్కూరు మఠం మహర్షి విజయకుమార్ స్వామి, సంతపేట, ఆదోని.
ನಾವು ಕರ್ನಾಟಕ ಬಳ್ಳಾರಿ ಡಿಸ್ಟಿಕ್ ಸಿರುಗುಪ್ಪ ತಾಲೂಕು ನಾಡ ಗ್ರಾಮದಿಂದ ಬಂದ್ವಿ. ನಾವು ಶ್ರೀಶೈಲ ಪಾದಯಾತ್ರೆಗೆ ಹೊಂಟಿದ್ವಿ. ಇದೇನು ಪ್ಲೇಸ್ ಯಾವುದು?
ಎಷ್ಟು ಜನ ಹೋಗ್ತಾ ಇದ್ದಾರೆ?
ನಾವೊಂದು ಮೂವತ್ತೈದು ಮಂದಿ ಹೋಗ್ತಿದ್ವಿ.
ಮೂವತ್ತೈದು. ಎಷ್ಟು ವರ್ಷ ಆಯ್ತು ಇವಾಗ ಹೋಗಾಕ?
ಇವಾಗ ಇವತ್ತು ಫಸ್ಟ್ ಡೇ ನಮ್ಮದು.
ಹಾಂ,
ಇವತ್ತು ಕಷ್ಟ ಐತೆ, ಹೊಂಟಿದ್ವಿ.
ಇವಾಗ ಊಟ ಮಾಡಿದ್ರಲ್ಲ ಇಲ್ಲಿ, ಎಲ್ಲಿ ಹೆಂಗೈತೆ ಊಟ?
ಏ ಪರವಾಗಿಲ್ಲ, ಚೆನ್ನಾಗಿತ್ತು ಊಟ. ಪ್ರಸಾದ ಪ್ರಸಾದ ಭಾಳ ಚೆನ್ನಾಗಿತ್ತು.
ಪ್ರಸಾದ ಚೆನ್ನಾಗೈತನ?
ಭಾಳ ಚೆನ್ನಾಗಿತ್ತು.
ಇನ್ನು ಏನನ್ನ ಕಡಿಮೆ ಆಯ್ತು?
ಇಲ್ಲ ಇಲ್ಲ, ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿತ್ತು.
ಹೆಂಗೆ ಹೆಂಗೆ ಇಡ್ತಾ ಇದ್ದಾರೆ ಇಲ್ಲಿ ಏನನ್ನ?
ಇಲ್ಲ ಇಲ್ಲ, ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿ ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿ ನೋಡ್ಕೊಂಡ್ರು, ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿದೆ ಪ್ರಸಾದ.
ನಿಮ್ಮ ಹೆಸರು?
ಮಲ್ಲಿಕಾರ್ಜುನ್.
మల్లికార్జున.
ఎల్లమ్మ.
ఏ ఊరు మీది?
నాడంగమ్మ.
ఎక్కడ పోతున్నారు?
శ్రీశైలం మల్లికార్జున.
శ్రీశైలం మల్లికార్జున. ఎట్లా బస్సులో పోతున్నారా?
పాదయాత్ర.
పాదయాత్ర. ఎన్నెళ్ళే ఇప్పుడు పోయేకి?
నేను మూడేళ్ళ.
మూడేళ్ళ నుంచి పోతున్నావా? ఎంత ఉంటుంది నీ కేజీ?
యాభై దాటేస్తాడు.